జై శ్రీమన్నారాయణ. మన యూట్యూబ్ ఛానల్ బంధువులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున నన్ను ఒక సోదరి ఒక ప్రశ్న అడిగారు. అయ్యా, మేము మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నాం, మీ వీడియోస్ చూస్తూ ఉన్నాం. మేము మొన్న కాశీ వెళ్ళాం. మీరు చెప్పినట్టుగా వారాహి అమ్మవారి గుడి దగ్గర చాలా ఇబ్బందిగా ఉంది. అయినా సరే అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అయితే అమ్మవారు భూగర్భంలో ఉంది కదా, ఎందుకు ఆ విధంగా భూగర్భంలో అమ్మవారి ప్రతిష్ఠింపబడింది అని అడిగారు. అడిగితే దానికి ఒక చిన్న వృత్తాంతం ఉంది. నేను ఒక మారు కాశీ వెళ్ళినప్పుడు ఆ వారాహి అమ్మవారి ఆలయంలో ఉండేటువంటి అర్చక స్వామి చాలా పెద్ద ఆయన, ముసలాయన. ఆయన అడిగితే ఆయన ఒక విషయం చెప్పారు. ఏమిటి అంటే, వాళ్ళు ఎన్నో తరాల నుంచి కూడా అమ్మవారిని ఉపాసిస్తూ ఉన్నారు, అమ్మవారి ఆరాధన అర్చన చేస్తూ ఉన్నారు. వారి తాత ముత్తాతల కాలంలో ఒకనాడు అర్చక స్వామి అమ్మవారి ఆరాధన చేసి ఆయన ప్రసాదం కోసం ఆయన ఎదురు చూడసాగారు. అంటే ప్రసాదం ఇంట్లో భార్యను చేయించి తన మనవరాలకి ఇచ్చి పంపమని చెప్పి చెప్పి ఆ అర్చక స్వామి ఆలయానికి వచ్చి ఆలయంలో అమ్మవారి ఆరాధనది పూర్తి చేసుకుని ప్రసాదం కోసం ఎదురు చూడసాగారు. సమయం అయిపోతోంది, కానీ ప్రసాదం రాలేదు. రాకపోయేసరికి అర్చక స్వామి ఏం చేశారంటే, సరే ఇంటికి వెళితే తానే తెచ్చుకుందామని చెప్పని తన ఇంటికి ఆయన వెళ్ళారు. ఎప్పుడైతే వెళ్ళారో ఈయన ఒక మార్గం గుండా తన ఇంటికి వెళితే మరొక మార్గం గుండా ఆ యొక్క అర్చక స్వామి యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ తన మనుమరాలికి ఈ ప్రసాదాన్ని ఇచ్చి ఆలయానికి పంపించిందిట. అయితే ఎప్పుడైతే ఆ మనుమరాలు మరొక మార్గం గుండా ఆలయంలోకి వచ్చిందో అప్పటికే ఆరాధన పూర్తి అయిపోయి అమ్మవారు మంచి ఆకలితో ఉందిట. ఆకలితో ఉన్న అమ్మవారు కాస్త ఆ యొక్క అమ్మాయిని ఏదైతే ఉందో ఆ పిల్లని పానం చేసేసింది అని చెప్తారు. అయితే ఈ విషయం కూడా ఎలా తెలిసిందండి అర్చక స్వామికి? ఎప్పుడైతే పానం చేసేసిందో ఆ సమయంలో అర్చక స్వామి ఇంటికి వెళ్ళేసరికి ఆయన భార్య చెప్పిందిట, ఇదేమిటండి, నేను మన మనవరాలకి ఇచ్చి ప్రసాదం పంపించాను, మీరు ఇప్పుడు వచ్చారేమిటి అని అడిగిందిట. వెంటనే అర్చక స్వామి భయపడుతూ గబగబా వెళ్ళి చూసేసరికి ఆ మనుమరాలు యొక్క కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అమ్మవారి నోట్ల దగ్గర కనపడుతున్నాయట. అమ్మవారు ఆ అమ్మాయిని పానం చేసేసింది. ఈ దీనికి కోపం చెందినటువంటి అర్చకుడు ఎప్పుడు కూడా ఏం చేశాడంటేనండి, వెంటనే అమ్మవారు ఉగ్రస్వరూపంతో ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మవారిని ఎదురుకుండా చూడడం మనకి చాలా కష్టం. అందుకని ఆయన వెంటనే ఏం చేశారంటే అమ్మవారి యొక్క మూర్తిని భూగర్భంలో ప్రతిష్ఠించి, ఎవరూ కూడా నిన్ను ఎదురుకుండా చూడడానికి వీలు లేదు, నేను మాత్రమే అర్చన చేసి తర్వాత పైకి వచ్చేస్తాను, నిన్ను ఎవరు చూడాలన్నా సరే పైన రెండు కన్నాలు పెట్టారు, అందులో చూడాలని చెప్పారట. అందుకనే ఆ యొక్క కాశీక్షేత్రంలో అమ్మవారు భూగర్భంలో ఉంటుంది. అందుకనే ఉగ్రదేవతల యొక్క ఆరాధనలు లేదా ఉగ్రదేవతల యొక్క ఉపాసనలు ఎవరు పడితే వాళ్ళు చేయకూడదని చెప్తారు. ఇవి రహస్య ఉపాసనలు అని చెప్తారు. అందుకే రహస్యంగా చేయాలి. రెండు, ఎప్పుడూ కూడా ఈ యొక్క శక్తి ఆరాధన శాక్తేయము అనేటువంటిది ఒక పదునైనటువంటి కత్తి లాంటిది. అంటే అది అజాగ్రత్తగా ఉంటే మన చేతి కూడా అది తెగేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గురువు యొక్క ఉపదేశం తీసుకుని గురువు యొక్క సమక్షంలో మాత్రమే ఈ ఉపా ఉపాసన అనేటువంటిది చెయ్యాలి. అందుకనే అమ్మవారు భూగర్భంలో ఉంటుంది. ఆ యొక్క ఉపాసన కూడా రహస్యంగా ఉంటుంది. అమ్మవారు కూడా రహస్యంగానే ఉంటుంది. కాబట్టి అమ్మ ఎవరన్నా సరే ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి మేము చేయలేకపోతున్నాం అని చెప్పి అనుకోక్కర్లేదు. మనస్సులో అమ్మవారిని ఏ అమ్మవారిని నమస్కారం చేసినా సరే అమ్మవారు ఒక్కరే. గమనించండి. శ్రీమాత్రే నమః.